Dear all friends, నేను మీ లవ్ కుమార్, హైదరాబాద్ నుంచి ప్రపంచ కోటీశ్వర్లు గ్రూప్ తరపున ఈరోజు మనం మన యొక్క మెయిల్స్ని సెక్యూర్గా ఉంచుకోవాలి. ఎందుకు అంటే మనం అతి దగ్గరలో ఉన్నాం కాబట్టి, మనం పేమెంట్స్ తీసుకోవడానికి కూడా చాలా దగ్గరలో ఉన్నాం కాబట్టి ఈ సమయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఎవరైనా సరే మీ యొక్క మెయిల్స్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఇప్పుడు చెప్పబోయే సమాచారం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీ యొక్క Onpassive founder ఓమెయిల్ అకౌంట్స్ సేఫ్గా ఉండాలి అంటే మీరు జీమెయిల్ని సెక్యూర్ చేసుకునే విధానాన్ని నేను ఇప్పుడు చెప్పబోతున్నా ఫ్రెండ్స్. ఆల్రెడీ చాలామంది ప్రముఖ leaders Zoom meeting conference tools ద్వారాగా, గూగుల్ మీట్ ద్వారాగా మీటింగ్స్ ఏర్పాటు చేసి వంద మందికి చొప్పున చెప్పే కార్యక్రమాలు ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. కానీ మన పద్నాలుగు లక్షల మంది ఫౌండర్స్కి రీచ్ అవ్వాలంటే ఒక యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారాగా అందరికీ రీచ్ అవ్వాలి అనేటువంటి మంచి సదుద్దేశంతో ఈ వాయిస్ రికార్డు చేయబోతున్నా. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. మన జీమెయిల్ ప్రొఫైల్ పిక్ మీద క్లిక్ చేసి మనకి పర్సనల్ ఇన్ఫో అకౌంట్ మీద మనం టచ్ చేసినట్లయితే మనకి సెక్యూరిటీ సైన్ ఇన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి టూ స్టెప్ వెరిఫికేషన్ అని చెప్పేసి ఒక స్టెప్ ఉంటుంది. దాని మీద మనకి ఆల్రెడీ షో చేస్తుంది అనమాట, మీది ఆఫ్లో ఉందా ఆన్లో ఉందా అనేటువంటిది. మనం ఈ టూ స్టెప్ వెరిఫికేషన్ మీద టచ్ చేసి ఆన్ అనే దాని మీద టచ్ చేసి ఆన్లో పెట్టుకున్నట్లయితే మనకి మన జీమెయిల్ అనేది ఎవరికి హ్యాక్ కాకుండా మనకి నోటిఫికేషన్ రూపంలో మనకి వస్తుంది. ఎవరైనా హ్యాక్ చేసే ప్రయత్నం ఉన్నప్పటికీ కూడా మనకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ఎస్ it's me అని చెప్పేసి మీరు యాక్సెప్ట్ చేసినట్లయితేనే మీ మెయిల్ అనేది వేరే వాళ్ళు వెరిఫైడ్ చేసుకొని రిసీవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన టూ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ టూ స్టెప్ వెరిఫికేషన్ మీరు మరొకసారి చెప్తాను. మన జీమెయిల్ ప్రొఫైల్ మీద క్లిక్ చేసి అకౌంట్ పర్సనల్ ఇన్ఫో మీద టచ్ చేసి, అదేవిధంగా సై సెక్యూరిటీ సైన్ ఇన్ మీద టచ్ చేసి మీరు మీ టూ స్టెప్ వెరిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. దీ దీని ద్వారాగా మీ మెయిల్ అనేటువంటిది హ్యాక్ అవ్వకుండా ఉంటుంది. ఈ సమయంలో ఫౌండర్లు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు మీ యొక్క ఐడీల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన సమయం. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఈ సమయంలో జీమెయిల్ అకౌంట్లు హ్యాక్ అవ్వకుండా ఉండేందుకు మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. అందరూ కూడా చక్కగా జీమెయిల్ పాస్వర్డ్లు కూడా ఒక దగ్గర రాసి పెట్టుకోండి. చక్కగా సాఫ్ట్ హార్డ్ కాపీస్ మెయింటైన్ చేసుకోండి. చక్కగా మీ యొక్క మెయిల్ సురక్షితంగా ఉంటే రేపు అన్న రోజున మీకు టెన్షన్ ఉండకుండా ఉంటుంది. అందరూ హ్యాపీగా ఉండండి ఫౌండర్స్. విజయానికి అతి చేరువలో ఉన్నాం, రోజుల్లో మాత్రమే ఉన్నాము మనం విజయానికి. సో అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ లవ్ కుమార్, onpassive ప్రపంచ కోటీశ్వర్ల గ్రూప్ నుంచి. Thank you founders, thank you all.